హాయ్ అండి, welcome back to our channel Itlu Me Ishwarya. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి వెడ్నెస్డే వ్లాగ్ అనమాట. మార్నింగే పిల్లలు ఆయన బయటకు వెళ్ళారు, కర్రీ కోసం ఏదైనా తీసుకొస్తామని చెప్పేసి. ఇంకా ఆయన వెళ్తుంటే పిల్లలు కూడా రెడీ అవ్వారనమాట, వెళ్తామని చెప్పేసి. సో ఇంకా తీసుకుని వెళ్ళారు. ఇంకా వెళ్ళారు కదా, సో వాళ్ళకి కావాల్సినవి కొనివ్వాలి ఖచ్చితంగాని. ఇంకా వాళ్ళైతే చాక్లెట్స్, క్రీమ్ బన్స్, లాలీపాప్ ఇవన్నీ తెచ్చుకున్నారు. కర్రీ కోసం అయితే మటన్ తీసుకొచ్చారనమాట. ఇంకా వాటితో పాటు పైనాపిల్, పనస్తన్లు తీసుకుని వచ్చారు. పైనాపిల్ అయితే చాలా స్వీట్గా ఉంది. ఇంకా పనస్తన్లు అయితే ఇంకా తీయగా ఉన్నాయి. సో ఎంత తీయగా ఉన్నాయో కాస్ట్ కూడా అలానే ఉందన్నమాట, టూ మచ్ కాస్ట్. ఇంక ఈ పనస్తనం లోపల పిక్కలు ఉంటాయి కదా, నాకు అవంటే చాలా ఇష్టము. నేను కర్రీ వండుకుంటాను వాటితోని. సో నాకు చాలా ఇష్టం అనమాట. పనస్తన్లు అయితే చాలా తీయగా ఉన్నాయి. నాకు మా చిన్నోడు కోసం రసాలకాయలు కూడా తీసుకొచ్చారు. ఇవాళ బగారా అన్నం చేద్దాం అనుకుంటున్నాను. బాస్మతి రైస్ అయిపోయినాయి అనమాట. అందుకని రెండు కేజీలు ఇండియా గేట్ బాస్మతి రైస్ కూడా తీసుకొని వచ్చారు. మేము సూపర్ మార్కెట్కి వెళ్ళాం కదా, అంటే పిల్లలకి బ్యాగ్స్ అవి తీసుకున్నాము. అప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ బాస్మతి రైస్ కూడా తీసుకుందాం అనుకున్నాను నేను. అప్పుడు ఏమైందంటే ఐషుకి లంచ్ బ్యాగ్, రిబ్బన్స్, ఇంకా బుక్స్ కట్టలేయడానికి కవర్స్ అవన్నీ తీసుకున్నాం కదా. అవన్నీ తీసేసుకున్న తర్వాత పచ్చిశనగపప్పు, బాస్మతి రైస్ ఇవన్నీ తీసుకుందామని చెప్పేసి గ్రాసరీస్ సెక్షన్కి వెళ్ళాను అనమాట. తర్వాత వన్ కేజీ పచ్చిశనగపప్పు ప్యాకెట్ తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత అక్కడ పక్కనే టబ్స్లో వేసేసి ఉంటాయి కదా, పచ్చిశనగపప్పు, కందిపప్పు, మినపగుళ్ళు, ఇడ్లీ రవ్వ, కరాచీ రవ్వ, బాస్మతి రైస్ ఇవన్నీ పెద్ద పెద్ద టబ్స్లో వేసేసి ఉంటాయి. మనం డీమార్ట్కి వెళ్తే వేసేసి ఉంటాయి కదా, అలానే ఇంకా అందులో తీసుకుందామని చెప్పేసి పచ్చిశనగపప్పు ప్యాకెట్ అదే షెల్ఫ్లో పెట్టేశాను అనమాట. పెడితే పక్కనే కందిపప్పు ప్యాకెట్ ఉంది. ఈ ప్యాకెట్ నేను పెడుతుంటే ఆ ప్యాకెట్కి టచ్ అయ్యి అది కింద పడిపోయి ప్యాకెట్ ఓపెన్ అయిపోయి కందిపప్పు అంతా పోయిందనమాట. ఒక్క క్షణం నాకు గుండె ఆగిపోయినట్టు అనిపించింది. వెంటనే అక్కడ సేల్స్ బాయ్ ఉంటారు కదా, నేను వెంటనే చెప్పాను, నేను తీసుకుని ఇంకా పే చేసేస్తానని చెప్పాను అనమాట. కాకపోతే తను ఏమన్నాడంటే it's okay ma'am, వదిలేండి నేను చూసుకుంటాను అన్నాడు అనమాట. నాకైతే చాలా టెన్షన్ అనిపించింది. నా వాయిస్ విని మా హస్బెండ్ అయితే దగ్గరకు వచ్చారనమాట. వచ్చి ఏమైంది అని అడిగితే, ఇలా నాదే మిస్టేక్, నా వల్లే పడిపోయి ప్యాకెట్ చిరిగిపోయింది అని చెప్పాను. పర్లేదులే మనం పే చేసేద్దాము అని చెప్పారు. కాకపోతే అక్కడున్న సేల్స్ బాయ్ అయితే వద్దు మేడం వదిలేయండి అని చెప్పాడనమాట. నాకైతే చాలా టెన్షన్ వచ్చేసింది, ఒక క్షణం భయపడిపోయాను అనమాట. నాదే మిస్టేక్ అసలు యాక్చువల్, కానీ నేను ఆ ప్యాకెట్ని టచ్ కూడా చేయలేదు. కాకపోతే ఈ ప్యాకెట్ తగిలి ఆ ప్యాకెట్ కింద పడిపోయింది అనమాట. ఇంకా అలా అయింది అవాల. ఆ టెన్షన్లో నేను బాస్మతి రైస్ అయితే మర్చిపోయి ఇంటికి వచ్చేసాను. ఇంకా టెన్షన్లో ఇంకా గుర్తుండదు కదా, సో అందుకని ఎప్పుడు అలా జరగలేదు, ఫస్ట్ టైం అలా జరిగింది. సో చాలా టెన్షన్ పడ్డాను అనమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా హస్బెండ్ చెప్పారు, ఎందుకు అంత టెన్షన్ పడ్డాం, ఇంక పర్లేదు, ఒకవేళ డబ్బులు పే చేయమంటే చేస్తాము, దాందేముంది, ఎందుకు అలా టెన్షన్ పడ్డామని చెప్పారనమాట. నేనైతే ఆ సేల్స్ బాయ్కి సారీ చెప్పాను, పర్లేదు మేడం అని చెప్పాడనమాట. ఇంక ఇప్పుడైతే బగారా అన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆల్రెడీ అయిపోతూ ఉంది వీడియోలో, నేను ఎలా చేసుకోవాలో చెప్తాను మీకు. బగారా అన్నం చేసుకోవడానికి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర కొత్తిమీర లేదనమాట, సో అందుకే వేసుకోవట్లేదు. తర్వాత జీడిపప్పు, జీడిపప్పు ఆప్షనల్ అనమాట, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత గరం మసాలా స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉండాలి. ఫస్ట్ అయితే గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకోవాలన్నమాట. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అవి హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకుని కొంచెం ఫ్రై చేసుకుని తర్వాత జీడిపప్పు కూడా వేసేసుకుని లైట్గా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుని ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. మనం ఇందులో ఎలాంటి మసాలాలు వేయము, గరం మసాలా, బిర్యానీ మసాలా ఏం వేయం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. సో ఒకవేళ తక్కువైంది అనుకుంటే కనుక మనం సాల్ట్ చెక్ చేసుకుంటాం కదా, అప్పుడు తెలుస్తుంది అనమాట ఘాటు తక్కువగా ఉన్నట్టు. సో అప్పుడు కొంచెం యాడ్ చేసుకుంటే వాటర్లో సరిపోతుంది. కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మరీ తక్కువగా వేసుకుంటే టేస్ట్ అయితే అస్సలు బాగోదన్నమాట. సో అందుకనే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. నేనైతే one and half glass rice తీసుకున్నాను కదా, సో ఫోర్ గ్లాసెస్ అయితే వాటర్ తీసుకున్నాను. ఒక అరగంట ముందే నానబెట్టుకున్నాను అనమాట బాస్మతి రైస్ని. ఇంకా వాటర్ మరిగేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని సాల్ట్ చెక్ చేసేసుకుని ఇంకా రైస్ వేసేసి కుక్ చేసేసుకోవడమే. పైన పైన కొత్తిమీర వేసేసుకుంటే బగారా అన్నం రెడీ అయిపోతుంది. ఇంకా చాలామంది టొమాటో కూడా వేసుకుంటారు, వాళ్ళు ఆప్షనల్ అనమాట టొమాటో, నేనైతే వెయ్యను. తర్వాత మటన్ కర్రీ అయితే మా హస్బెండ్ ప్రిపేర్ చేసేసారు. ఇవాళ బగారా అన్నం మటన్ కర్రీ కూడా రెండు సూపర్ టేస్టీగా వచ్చినాయి. Telangana special అనమాట. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు నేర్చుకున్నాను బగారా అన్నం ఎలా చేయాలో. మేము హైదరాబాద్లో ఉండేటప్పుడు అయితే ఇక్కడలాగానే అది కూడా పెద్ద అపార్ట్మెంట్ అనమాట, పెద్ద కమ్యూనిటీ. సో దసరా వచ్చిందంటే చాలు బతుకమ్మను పెట్టి భలేగా ఆడేవారు. నేను కూడా ఒకసారి ఆడాను అనమాట బతుకమ్మ. మన ఆంధ్ర వాళ్ళకైతే కొత్తగా అనిపిస్తుంది కదా, నాకు కూడా అలా అనిపించింది. ఇంకా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు బతుకమ్మ వాళ్ళందరూ కూడాని, మంచి మంచిగా రెడీ అవుతారనమాట. ఇంకా వినాయక చవితికి కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. పిల్లలకేమో డ్యాన్స్ ఇంకా గేమ్స్ ఇవన్నీ కాంపిటీషన్స్ పెడతారు. నిమజ్జనం రోజు అయితే ధూమ్ ధామ్ ఉంటుంది, డీజే పెట్టి night one o'clock two o'clock దాకా డ్యాన్స్ చేస్తారనమాట. చాలా బాగుంటుంది. నేను కూడా అవన్నీ బాగా ఎంజాయ్ చేశాను. మా చిన్నోడప్పుడు నెలల బేబీ అనమాట. సో కిందకి తీసుకుని వెళ్తే ప్రతి ఒక్కరూ ఎత్తుకునే వాళ్ళు, ఒకరి తర్వాత ఒకరు బాగా రిసీవ్ చేసుకుంటారనమాట వాళ్ళు కూడాని. కొంతమంది ఉంటారు attitude చూపించే వాళ్ళు, ఎక్కడైనా ఉంటారనమాట, అది ఆంధ్ర అయినా తెలంగాణ అయినా కర్ణాటక అయినా సరే. కానీ కొంతమంది అయితే చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. నాకు పర్సనల్గా వైజాగ్ అయినా హైదరాబాద్ అయినా కర్ణాటక అయినా కూడా చాలా మంచి పీపుల్ ఎదురయ్యారనమాట. నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ ఉంది ప్రతి ఒక్కరితో కూడా. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.